చూడుర్రి, ఆవకాయ మా అమ్మమ్మ పెట్టింది. వేడి వేడి అన్నంలా ఆవకాయ వేసుకొని తింటే ఏమన్నా ఉంటుందా? మస్తు రోజుల నుండి వెయిట్ చేస్తానా అసలు. అయితే ఇంకా ఒక నెల రోజుల క్రితమే తినాల్సింది. ఇగో వావ్, మూత తీస్తేనే ఎట్లా వస్తుంది. రంగు, రుచి, వాసన, చిక్కదనం ఇవి ఓన్లీ చాయిల్నే కాదు పచ్చళ్ళ కూడా ఉంటాయని మా అమ్మమ్మ ప్రూవ్ చేసింది. ఎందుకంటే ఇది మా అమ్మమ్మ పెట్టిన తొక్కు, నాకు ఎంత ఇష్టమో. చిన్నప్పటి నుండి మా అమ్మమ్మ పెట్టింది తప్ప నేను ఇంతవరకు వేరే chutney తినలేదు నిజంగా. అసలు ఆమె పెట్టింది తప్ప నాకు ఇంకెవ్వరు పెట్టింది నచ్చది. నేనైతే చాలా రోజుల నుండి వెయిట్ చేస్తాను, రెసిపీ చూద్దాం అనుకుంటా కానీ అసలు కుదరది. ప్రతి ఇయర్ నా కోసం పెట్టి పంపిస్తుంది. అట్లనే ఈసారి కూడా తీసుకొని వచ్చేసి, నేను మా అమ్మమ్మకు చిన్నప్పుడే చెప్పిన, బిజినెస్ అంటే ఏందో నాకు తెలియనప్పుడే అమ్మమ్మ పచ్చళ్ళు పెట్టి బిజినెస్ చెయ్యి అని చెప్పిన. నా మాట వినుంటే ఇదివరకు మా అమ్మమ్మ ఇప్పుడు ఉన్న పచ్చళ్ళు అన్నిటినీ వడగొట్టేసి మంచి పెద్ద బిజినెస్ ఉమెన్ అవుతుండేది తెలుసా. ఏ పికిల్స్ కూడా పనికొచ్చేవే కాదు అసలు. ఇగో ఇక్కడ కూర్చుంది కదా, ఈమెనే మా అమ్మమ్మ.
ఇంకా అవి దొరికినాయి అట్లా.
తొక్కు ఈయనకి ఇష్టం అది పెడదామని రెండిట్లకు పెడితే ఇక అది అట్లనే ఉన్నది.
ఏమన్నా ఉన్నదా?
నిజంగా ఇంత మంచి తొక్కు నాకు అస్సలు ఎవ్వరు ఎక్కడ దొరకదు.
పచ్చడి డబ్బా చూడంగానే నాకు పానమాకు అన్నం వేసుకొని కలుపుకొని తింటున్నానా. తినంగానే దివి వచ్చింది, అమ్మ నాకు ఒక ముద్ద అన్నది. దివికి ఒక ముద్ద పెట్టిన. దివికి పెట్టేలోపు మా స్నిక్ వచ్చిండు, అమ్మ నాకు ఒక ముద్ద అన్నాడు. వాడికి ఒక ముద్ద పెట్టేసిన. ఇక నేను పెట్టుకొని నేను కూడా తింటున్నా. నేను తినంగా మా ఆయన వచ్చిండు. ఇక మా ఆయనకు పాపం మొహమాటం కొంచెం ఎక్కువ, అందుకే ఆయన అడగలేడని నేనే ఒక ముద్ద బలవంతంగా పెట్టిన. ఆయనకు ఎట్లాగూ రివ్యూ ఇవ్వడం తెలియదు, అడిగితే తప్ప చెప్పడు బాగుందని. అందుకే ఇక నేను ఆయనను అడగలేదు కానీ బలవంతంగా అయితే పెట్టేసిన. ఓకే, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పచ్చళ్ళ పిచ్చి ఉన్న వాళ్ళు అయితే ఖచ్చితంగా లైక్ కొట్టుర్రు. మీకు కూడా ఆవకాయ ముద్ద ఒకటి పెట్టితా, ఒక జాడి పంపిస్తా. ఓకేనా? Bye bye, see you. Okay, మరి నేను పెట్టుకున్న అన్నం అంతా కంప్లీట్ చేయాలి, లేదంటే మా అమ్మ కొడుతుంది. మీరైతే సబ్స్క్రైబ్ చేయుర్రి, అట్లే లైక్ కూడా కొట్టుర్రి. Bye bye. ఈ తొక్కుంటే చికెన్ మటన్ కూడా పనికిరావు తెలుసా, వట్టే.